ఎప్పుడైనా పరమేశ్వరుని యొక్క శ్రీకృష్ణ పరమాత్మ యొక్క రూపాన్ని చూసి లీలలను చూసి అలా ఆచరిద్దాం అనుకోవటం అంటే ఎలాంటిదయ్యా అంటే, కాలకూట విషయం పరమేశ్వరుడు పుచ్చుకున్నాడు కదా, నేను కూడా పుచ్చుకుంటే బాగుంటాను ఒకసారి ప్రయత్నం చేస్తే ఆ తర్వాత మాట్లాడదాను రా అన్నారన్నమాట. అది పుచ్చుకుంటే ఇక పుచ్చుకోవటమే, ఇంకా ఏమీ లేదు కదా. ఆ రకంగా అది చేయటం ఎంత దుస్సాధ్యమో పరమాత్మను అనుసరించడం కూడా, ఆ rasakrida జరపడం కూడా అంతే దుస్సాధ్య విషయం. పరమాత్మ ఎంతకాలం జరిపారయ్యా అన్నారు. పరమాత్మ మొదట ఏమన్నారంటే మయేమా రంస్యత క్షపాహ, నాతోటి కొన్ని రాత్రులు మీరు గడుపుతారు అన్నారు. కానీ పరమాత్మ ఏం చేశారంటే భగవానపి తా రాత్రి, ఆ రాత్రులు అన్నీ కలిపి పరమాత్మ ఒక్క రాత్రి చేశారట. ఒక్క రాత్రి అంటే ఎంత రాత్రి అయ్యా అన్నారు. అంటే బ్రహ్మదేవునికి ఒక రాత్రి సమయం ఎంతో అంత సమయంలో ఆ పరమాత్మ ఆ గోపికలతోటి వీర విహారం చేశారయ్యా, శృంగార విహారం అన్నారు. అంటే ఎన్ని కోట్ల సంవత్సరాలు కలిపితే తప్ప ఒక బ్రహ్మదేవునికి రాత్రి కాదు. అందువల్ల బ్రహ్మరాత్ర ఉపావృత్తే అన్నారు. బ్రహ్మదేవునికి రాత్రి గడిచినంతసేపు గోపికలతో ఉన్నారు అంటే ఎన్ని కోట్ల సంవత్సరాలు అని అర్థం అన్నమాట. అన్ని కోట్ల సంవత్సరాలు పరమాత్మతో కలిసి ఉండటము సాధ్యమయ్యేదేనా? కాదు. కానీ ఎలా చేశారయ్యా? పరమాత్మ చిన్మయ దేహధారులైన ఆ గోపికలతో కలిసినప్పుడు వాళ్ళకి ఆ సమయము ఎంత అనిపించేట్టు చేశారయ్యా అన్నారు. 5 నిమిషాలు కలిసి ఉన్నట్టుగా దర్శనమిస్తే కూడా ఆ దర్శనము కొన్ని కోట్ల సంవత్సరాలు ఆ దర్శనానుభూతి, ఆయనతో కలిసిన అనుభూతిని పరమాత్మ కల్పించారు అని దీనికి.